నిరంతర స్తోత్రార్హుడు సర్వశక్తిమంతుడైన దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రభునందు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలైన మీకు నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. సీయోను నుండి నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమెన్. ఈరోజు ప్రాముఖ్యంగా దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి మాటలు మనం జాగ్రత్తగా గమనించగలిగితే, దేవుడిచ్చే ఆశీర్వాదమైన, దీవెనలైన, ఆయన ఉన్నతమైనటువంటి కృపైన సమృద్ధిగా దేవుడు మనకి దయచేయాలనుకుంటున్నాడు. ఈరోజు వాక్యపు వర్తమానము సమృద్ధిగా. ఈ దినమున దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ మాటల ఆధారముగా పరిశుద్ధ లేఖనంలో ఉన్నటువంటి కొన్ని దేవుని యొక్క మాటలు మనం చదవగలిగినట్లయితే, ప్రాముఖ్యంగా ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం.
మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున
మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా
యెహోవా నీ గర్భఫల విషయములలోను
నీ గర్భఫల విషయములోను నీ పశువుల విషయంలోను నీ నేల పంట విషయంలోను
నీ పశువుల విషయములోను నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును.
నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడిచ్చేది ఏదైనా కానీ మనకి కొదువుగా ఉండదండి. దేవుడిచ్చేది ఏదైనా కానీ సమృద్ధిగా మనకి దయచేయాలని, అనగా అది ఆశీర్వాదమైన, మన పనులు దీవించబడాలన్నా, మన యొక్క విషయాల్లో దేవుడు తోడుగా ఉండాలన్నా, అసాధ్యమైనటువంటి పనులు దేవుడు జరిగించాలన్నా తప్పకుండా దేవుడు సమృద్ధిగానే మనకి దయచేస్తాడు. ఇంకొకసారి ఆ మాట చూడగలిగితే మనము, యెహోవా నీకు ఇచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయనండి. అంటే ప్రతి విషయంలో కూడా దేవుడు నిన్ను మేలుగా దీవిస్తాడని, నీ జీవితంలో మేలు దేవుడు దయచేస్తాడని తెలియపరుస్తున్నాడు. ఈనాడు చూస్తూ ఉంటే దేవుని యొక్క మేలులు పొందుకోవాల్సింది పోగొట్టి, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాల్సింది పోగొట్టి, దేవుని యొక్క కృపను పొందుకోవాల్సింది పోగొట్టి, నిత్యము మన సొంత ఆలోచనలు, సొంత తలంపులు, సొంత ఉద్దేశాల్లో జీవితాన్ని ముందుకు కొనసాగించేవారు ఉన్నారంటే అలాంటి వారు లేకపోలేదు. కానీ దేవుడు నిన్ను దీవించాలన్నా, దేవుడు నీ కుటుంబ పరిస్థితులు సరిచేయాలన్నా, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆశీర్వాదంతో కూడిన ఆ సమృద్ధిని నీవు పొందుకోవాలన్నా ప్రాముఖ్యంగా నీవు శ్రద్ధగా దేవుని మాట వినేటువంటి మనస్సు నీవు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకని 28 అధ్యాయం మొట్టమొదటి వచనంలో మనం చూస్తూ ఉంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
అంటే దేవుడు మనల్ని హెచ్చించాలంటే ఏం చేయబడాలి? మనం శ్రద్ధగా దేవుని యొక్క అడుగు జాడలో నడిచేటువంటి అనుభవం కలిగి ఉండాలి. నిత్యము దేవుని మాట వినుటకు, నిత్యము దేవుణ్ణి ప్రార్థించుటకు, నిత్యము దేవుణ్ణి ఆరాధించుటకు, నిత్యము దేవుణ్ణి స్తుతించేటువంటి అనుభవం మనం కలిగి ఉండగలిగితే తప్పకుండా దేవుని మాట శ్రద్ధగా వింటాం, తగ్గింపు జీవితం మనం కలిగి ఉంటాం. తద్వారా ఎక్కడైతే మనకు అవమానం కలిగిందో, ఎక్కడైతే మనకి నింద కలిగిందో అక్కడే నిన్ను చూస్తున్నటువంటి దేవుడు నిన్ను హెచ్చించును గాక. హల్లెలూయా. అందుకని ఈరోజు పాట మనం చూస్తూ ఉంటే దేవుడు సమృద్ధిగా నిన్ను దీవించాలనే ఆలోచన కలిగి ఉన్నాడండి. ఈ దీవెనలో ఏదో ఈనాడు మనం పొందుకున్నది కాదు. ఆనాడు దేవుని యొక్క బిడ్డల్లో చరిత్రలో మనం చూస్తూ ఉంటే అబ్రహాము దీవించబడ్డాడు సమృద్ధిగా, ఇస్సాకు సమృద్ధిగా దీవించబడ్డాడు, యాకోబు సమృద్ధిగా దీవించబడ్డాడు, యోసేపు సమృద్ధిగా దీవించబడ్డాడు, మోషే సమృద్ధిగా దీవించబడ్డాడు. ఇక తన బిడ్డలందరూ కూడా తన వాక్యము ద్వారా, తన ఆలోచన ద్వారా, తన తలంపు ద్వారా జీవించిన ప్రతి బిడ్డను కూడా దేవుడు సమృద్ధిగా దీవిస్తున్నాడు. ఇంకా సమృద్ధిలో మేలులు దయచేస్తున్నాడండి. ఈనాడు మన జీవితాలు మేలుగా లేకపోవటానికి కారణం, ఈనాడు దేవునిచే దీవించబడలేకపోవటానికి కారణం, మనం దేవుని మాట వినేవారంగా ఉంటున్నాం కానీ వినలేకపోతున్నాం. అందుకనే శ్రద్ధగా నీవు దేవుని మాట వినగలిగితే నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు. కొంతమంది జీవితాలు మనం చూస్తూ ఉంటే ఎక్కడ వేసిన కొంగలు అక్కడగానే ఉన్నట్టు అలాగే ఉంటూ ఉంటారు, అలాగే జీవిస్తూ ఉంటారు. ఇది చాలు, ఈ బ్రతుకు చాలు, ఈ జీవితం చాలు అనుకుంటా ఉంటారు. కానీ దేవుడు నిత్యము నిన్ను నూతనపరచబడాలని, నిత్యము నిన్ను దీవించాలని, నిత్యము నిన్ను ఆశీర్వదించాలని ఆలోచన కలిగి ఉంటున్నాడు. కనుకనే ఈ అనుదిన ప్రార్థనలో నా ప్రియులారా, దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క సమృద్ధి మేలు నువ్వు పొందుకుంటే నీ కుటుంబము దీవించబడుతుంది, నీవు చేసే ప్రతి పని దీవించబడుతుంది, నీ కలిగిన సమస్త బిడ్డలు సమస్తాన్ని దేవుడు దీవిస్తాడని తెలియపరుస్తున్నాడు. ఇంకా మనం చూస్తూ ఉంటే ఆ యొక్క 9వ వచనంలో మాట, నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు అనుసరించి ఆయన మార్గములో నడుచుకొని యెడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠితముగా నిన్ను స్థాపించును. ఆయన మనల్ని స్థాపిస్తాడు, ఆయన మనల్ని బలపరుస్తాడు, ఆయన మనల్ని నడిపిస్తాడు. కనుక ఆయన వాక్యానికి లోబడేటువంటి అనుభవం మనం కలిగి ఉండటానికి ప్రయాసపడి ఉండాలండి. ఈ లోకములో మనం ప్రతి విషయంలో కూడా ఎలాగైతే మన పనుల విషయంలో ఆలోచన కలిగి ఉంటామో, ప్రభు యొక్క సంకల్పం, ప్రభు యొక్క చిత్తం, ప్రభు యొక్క నిర్ణయము ఏమై ఉన్నది నా మీద అనేటువంటి ఆలోచనలు మనం కలిగి ఉండగలిగితే, ఆ రీతిగా మనం ముందుకు కొనసాగించగలిగితే తప్పకుండా దేవుడు నీ జీవితంలో సమృద్ధిని దేవుడు దయచేస్తాడండి. ప్రాముఖ్యంగా మనం చూస్తూ ఉంటే లోక సంబంధమైనటువంటి విషయంలో ఆలోచన కలిగి ఉండేవారు చాలా మంది ఉంటారు. కానీ వారికి దేవుడు సూటిగా తెలియపరుస్తున్నాడు, నిన్ను దేవుడు దీవించాలని, నిన్ను దేవుడు ఆశీర్వదించాలని, నీ జీవితము, నీ బ్రతుకు, నీ చీకటి, నీ బాధ, నీ చింత, నీ వేదన దేవుడు తొలగించి సమృద్ధికరమైనటువంటి మేలు నీకు దయచేయాలనుకుంటున్నాడు. కనుక దేవుని మాటకు నీవు లోబడగలిగితే, దేవుని వాక్యానుసారంగా నీవు జీవించగలిగితే, ఇక నుంచైనా నీ జీవితం నీవు మార్చుకోగలిగితే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను హెచ్చించును గాక.
హల్లెలూయా. మరొక మాట మనం చూద్దాం ఈ యొక్క సమృద్ధిని బట్టి. యోహాను సువార్త 10వ అధ్యాయము, యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనంలో ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం చదువుకుందామండి ఈ సమయంలో. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికినే రాడు, గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుడు ఎందుకు వచ్చాడంటే ఆయన బిడ్డలైనటువంటి మనందరికీ సమృద్ధిని దయచేయాలని దేవుడు వచ్చాడండి. ఆయన బిడ్డలైనటువంటి మనందరినీ దేవుడు దీవించాలని లోకానికి వచ్చాడండి. ఆయన బిడ్డలైనటువంటి మనందరికీ మన పాపములు తొలగించి పరిశుద్ధపరచబడాలని దేవుడి లోకానికి వచ్చున్నారండి. కనుక ఆ సమృద్ధిలో మనం ఎదగాలని, దేవుని యొక్క సమృద్ధిలో మన జీవితాలు ముందుకు కొనసాగించాలని దేవుడు తెలియపరుస్తున్నాడండి. ప్రియులారా, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం పొందుకోవాలంటే అది ఏదో ఊరకనే వచ్చేది కాదు, ఏదో ఊరకనే పొందుకునేది కాదు. కానీ ఎవరైతే దేవుని వాక్యానికి కట్టుబడి జీవిస్తారో, ఎవరైతే దేవుని వాక్యానికి లోబడతారో, ఎవరైతే దేవుని వాక్యానుసారంగా జీవించడానికి మీ జీవితాన్ని ముందు కొనసాగిస్తారో అట్టి వారిని దేవుడు దీవించును గాక. హల్లెలూయా. ఇంకా 11వ వచనం మనం చూస్తామంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. మన కాపరైన మన తండ్రి మన కొరకు తన ప్రాణం పెట్టి ఉన్నాడండి. ఎప్పుడైనా గమనించాం మనం? నీ కొరకు నీ కుటుంబస్తులు పట్టించుకోకపోయినా, నీ అనుకున్న వాళ్ళు పట్టించుకోకపోయినా, దేవుడి సృష్టిలో ఉన్నటువంటి నిన్ను, అనగా ఆయన కుమారుడు అయినటువంటి నిన్ను, ఆయన కుమార్తె అయినటువంటి నిన్ను, దేవుడు నిన్ను పాపము నుంచి విడిపించడానికి ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తము చిందించి నీ కొరకే మరణించాడు అన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే దేవుడు సమృద్ధిగా అందరినీ దీవించాలని, అందరి జీవితంలో సమృద్ధిని దేవుడు దయచేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ప్రాముఖ్యంగా సమృద్ధిలో మేలు మనం పొందుకోవాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడండి. కనుక నీ గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవునంటండి. కనుక మనం ప్రభు చిత్తములో ఉన్నామో లేదో జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని చిత్తంలో ఉన్నటువంటి మనము సమృద్ధి కలిగి ఉంటాం, దీవించబడుతాం, ఆశీర్వదించబడతాం, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపలో దినదినము నూతనపరచబడతాం. కానీ తోడేలు లాంటి వారు సహవాసం చేసే వారి జీవితంలో ఎప్పుడు మాటలు, వ్యర్థమైన ఆలోచనలు, ప్రభువుకి ఇష్టమైనటువంటి సమయాన్ని వ్యర్థముగా మార్చుకున్నటువంటి తలంపులు కలిగి ఉండేవారుగా ఉంటున్నారండి. ప్రియులారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఈ అనుదిన ప్రార్థనలో పరిశుద్ధాత్ముడు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబంలో చింత ఉందా? నీ కుటుంబంలో లేమి ఉందా? నీ కుటుంబంలో అనారోగ్యం ఉందా? నీ కుటుంబంలో బాధలు ఉన్నాయా? ఇదిగో ఈ క్షణమే విరిగి నలిగిన మనసుతో ప్రభుని నువ్వు ప్రార్థించగలిగితే నా ప్రభు నీ ప్రార్థన ఆలకించి నీ జీవితంలో సమృద్ధిని దయచేసి మేలుకరమైనటువంటి జీవితము దేవుడు దయచేయును గాక.
హల్లెలూయా. కనుక మనం అందరం కూడా దేవుని యొక్క సమృద్ధిలో మనం జీవిద్దాం, దేవుని యొక్క మేలులు పొందుకుందాం. ఆనాడు అబ్రహాముని, ఇస్సాకుని, యాకోబుని దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించబోవాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. దేవుని వాక్యానుసారంగా బ్రతుకుదాం, దేవుని యొక్క వాక్యపు వెలుగులో ఉందాం. మన ఇష్టాలు, మన ఆలోచన, మన తలంపులు పక్కన పెట్టి, ప్రభువా నీ చిత్తము నేను నెరవేర్చుటకు, నీ వాక్యానుసారంగా నేను జీవించుటకు, నీ వాక్యపు వెలుగులో నేను నడువుటకు, అనగా నీ వాక్యానుసారమైనటువంటి ఆలోచన నేను కలిగి ఉంటాను, నీ కృప దయచేయని ప్రభువుని వేడుకొనగలిగితే తప్పకుండా నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చి తన ఉన్నతమైనటువంటి కృపలో నిన్ను సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా దేవ, మా తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా ప్రభా, నీ బిడ్డల జీవితంలో సమృద్ధి మేలులు దయచేస్తానని తెలియపరుచున్నావు ప్రభా. ఎవరినైనా తండ్రి బంధకాల్లో ఉన్నారు, ఎవరు ఏ సమస్యలో ఉన్నారు, ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవరు ఏ అపాయములో ఉన్నారు తండ్రి, వారందరికీ మీరు విడుదల దయచేస్తున్నందుకు తెలియపరిచినందుకు స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా ప్రభా, నీ కృప లేనిదే, నీ దయ లేనిదే, నీ ప్రేమ లేనిదే మేము ముందుకు కొనసాగించలేము తండ్రి. ఇదిగోనైనా ప్రభా, ఆనాడు నీ పితరులనైనా ప్రభా, నీకు ఇష్టమైనటువంటి బిడ్డలు వారి జీవితంలో సమృద్ధికరమైనటువంటి జీవితాన్ని వారు పొందుకొని ఉన్నారు ప్రభా. మేలులతోనైనా తండ్రి నింపబడి ఉన్నారు తండ్రి. కనుక మేము కూడా నీ మేలులతో నింపబడటానికి కృప దయచేయండి. నీ సమృద్ధిమైనటువంటి ఆలోచన కలిగి ఉండటానికి కృప దయచేయండి. ఇదిగో నిత్యము నిన్ను స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి, మహిమపరిచి, తద్వారా మేము మా కుటుంబము, ఇదిగో మా సంఘమును తండ్రి ఆశీర్వదింపటానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్త విషయాలు మీరే మా పక్షాన ఉండి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన, ఒక ఉన్నతమైనటువంటి మార్పు, ఒక ఉన్నతమైనటువంటి తలంపులు కలిగి నీ యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి ఉండటానికి కృప దయచేయమని ప్రార్థిస్తూ, ఇదిగో నాయన ప్రభా, నీ బిడ్డలు నీ సమృద్ధిని పొందుకోలేకపోతున్నారేమో, ఇక నుంచైనా వారికి ఉన్నటువంటి బాధలు, సమస్యలు, నిందలు, అవమానాలు తొలగించి వారి అక్కర్లు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో నిన్ను ఆశ్రయించేవాడిని నిన్ను విడిచిపెట్టువాడిని కాదని సెలవిచ్చావు ప్రభా. మేమందరం నిన్నే ఆశ్రయించున్నాము తండ్రి, నిన్నే కొనియాడుచున్నాము ప్రభా, నిన్నే ఆరాధిస్తున్నాము తండ్రి. కనుక నీ ఉన్నతమైనటువంటి కృపలో బలపరచండి. ఇదిగో ఈ దినం మీరు మాట్లాడినటువంటి వాక్యము తండ్రి సమృద్ధిని దయచేస్తానని తెలియపరిచాం. కుటుంబంలో ఉన్నటువంటి సమస్త విషయాల్లో మీరు తోడే ఉండి, వారు చేస్తున్న పనుల్లో, రాకపోకల్లో సమస్త విషయాల్లో మీరు తోడే ఉండి, వారి జీవితంలో సమృద్ధికరమైనటువంటి జీవితాన్ని వారికి దయచేసి మీ ఉన్నతమైనటువంటి నడిపింపు, ఆలోచన, తలంపులు దయచేయమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడ్డలకును సకల పరిశుద్ధులకును దేవుడే తోడై ఉండి సమృద్ధికరమైనటువంటి జీవితం వారికి దయచేసి వారి జీవితాన్ని మేలుకరంగా దేవుడు ఆశీర్వదించి వారి పక్షాన నా దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.